ఎక్కడికి పోయినా వాళ్ళు పోరాడినారు, అనేక ఉద్యమాలు చేసినారు. మరి ఆ ఉద్యమాల్లో ప్రకాశం పంతులు పాల్గొన్నాడు, జనాలను నడిపించినాడు. మరి ఈ విధంగా పోరాడి చివరికి స్వాతంత్రం సంపాదిస్తాడు. సంపాదించినాక మొట్టమొదట ఉమ్మడి రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రాంతం అంతా కూడా చెన్నై రాష్ట్రంలో ఉండింది మొదట. ఆ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చేస్తాడు టంగుటూరి ప్రకాశం పంతులు. ఆ విధంగా స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొనేటప్పుడు కూడా బ్రిటిష్ వాళ్ళు ఫైర్ ఆర్డర్ ఇస్తే ఎదురుము చూపించినాడంట, నీకు దమ్ముంటే నన్ను కాల్చు అని. అంత ధైర్యం చూడండి. మనం ఇప్పుడైతే ఓమ ఫైర్ ఆర్డర్ అనేది ఉరుకుతాం తప్పించుకోవాలని, కానీ ఆయన చెన్నైలో నిలబడి రొమ్ము ఎదురొడ్డినాడు. అటువంటి ధైర్య సాహసం కలిగినాడు టంగుటూరి ప్రకాశం పంతులు. కాబట్టి అటువంటి మహనీయుల్ని మనం తలుసుకోవాలి, వాళ్ళ అడుగుజాడల్లో నడవాలి, వాళ్ళ స్ఫూర్తిని మనం నింపుకోవాలి. మనం.